హాట్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకునే షకీలా కొన్నేళ్ల పాటు బి గ్రేడ్ సినిమాలో నటించి చాలా పాపులర్ అయింది. ఒక దశలో మలయాళంలోని టాప్ స్టార్స్ కూడా తన సినిమాలకు భయపడేలా చేసిన ఘనత కూడా షకీలా సొంతమని మలయాళ సినీ జనం ఇప్పటికీ చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు షకీలా ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. ఈ విషయాన్ని ఆమె స్వయంగా చెప్పింది. సినిమాలో సంపాదన ఆగిపోయాక ఆయన వాళ్లకు దూరమై ఆర్థిక ఇబ్బందులు పడుతున్నానని అంగీకరించింది. తాను బాగా డబ్బు సంపాదిస్తున్న సమయంలో అయిన వాళ్లంతా తనతో ఉన్నారని, అప్పట్లో తన ఆర్థిక వ్యవహారాలను కూడా తన అక్కే చూసుకునేదని షకీలా చెప్పింది. అయితే ఆమె తనను మోసం చేయడం ద్వారా తాను ఎంతో డబ్బు నష్టపోయానని ఫీల్ అయింది షకీలా. అంతేకాదు, ప్రస్తుతం తనకు జీవితంలో తోడు లేకుండా పోయిందని బాధపడుతోంది. తన జీవితంలో ఇరవై మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని, కానీ చివరికి వాళ్లలో ఎవ్వరూ తనతో నిలవలేదని వివరించింది. తాను ఎవరినైనా చూసి ఇంప్రెస్ అయితే మరుసటి రోజుకే ప్రేమలో పడిపోయేదాన్నని, అలా అన్నింటినీ లెక్క పెట్టుకుంటే తన జీవితంలో ఇరవై ప్రేమ కథలున్నాయని మొహమాటం లేకుండా చెప్పింది. అయితే రకరకాల కారణాల వల్ల వాళ్లలో ఒక్కొక్కరు దూరమైపోయారని వెల్లడించింది. వారిలో కొందరు తనను శారీరకంగా చాలా హింసించారని వాపోయింది. కొంతకాలం క్రితం వరకు ఒక వ్యక్తితో తాను దాదాపు ఏడేళ్లు కలిసి ఉన్నానని, కానీ అతడు కూడా తనను వదిలేశాడని వివరించింది. నిన్ను పెళ్లి చేసుకోవడానికి నా కుటుంబ సభ్యులు ఒప్పుకోవడం లేదని అతడు తన జీవితం నుంచి వెళ్లిపోయినట్లు తెలిపింది. మొత్తానికి ఒకప్పుడు హాట్ లేడీగా కుర్రకారును ఊపేసిన షకీలా ఇప్పుడు అష్టకష్టాలు పడుతోందని ఆమె మాటలను బట్టి అర్థమవుతోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.